ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ప్రత్తిపాడు మండలంలో గోకవరం, ఉత్తర కంచి టీ.రాయవరం గ్రామంలో రోడ్ల పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయా గ్రామాలలో స్థానిక ఎన్డీఏ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే సత్యప్రభ ఆయా గ్రామాల రోడ్ల పునర్నిర్మాణ శిలాఫలకాల వద్ద కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రంలో రోడ్లను గాలికి వదిలేస్తుందన్నారు. గత ఐదేళ్లలో కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎక్కడా రోడ్డుపై తట్టెడు మట్టిని పోసిన పాపాన పోలేదన్నారు. గత ఐదేళ్ల కాలంలో నియోజకవర్గంలో ప్రతి రోడ్డు అధ్వాన స్థితికి చేరుకున్నారు. ఎక్కడ చూసినా ఏ రోడ్డు చూసినా గోతులు గుంటలతో నిండిపోయారన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడం దూరదృష్టి గల నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి రావడం, నిబద్ధత గల పవన్ కళ్యాణ్ తోడు ఉండడం రాష్ట్రమంతా అభివృద్ధి పదంలోకి వెళ్లడం జరుగుతుంది అన్నారు. నియోజకవర్గంలో కూడా రోడ్లన్నీ సుందరంగా తీర్చిదిద్దాం, ప్రతి వీధికి సిమెంట్ రోడ్డు, అది ఊరికి బీటీ రోడ్లు నిర్మిస్తున్నామని తెలియజేశారు.
సత్యప్రభరాజు గారి నాయకత్వం, సత్యప్రభరాజు గారి నాయకత్వం. అన్నయ్య ఇగో ఇలా ఇచ్చే. సత్యప్రభరాజు గారి నాయకత్వం, సత్యప్రభరాజు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సత్యప్రభ గారి నాయకత్వం, సత్యప్రభరాజు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన. సత్యప్రభ గారి నాయకత్వం, సత్యప్రభ గారి నాయకత్వం.
ప్రత్తిపాడు మండలంలో గోకవరం, ఉత్తరకంచి, టీ.రాయవరం గ్రామాల్లో రోడ్ల పునర్నిర్మాణం కార్యక్రమంలో శంకుస్థాపన చేయడం జరిగింది. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో రోడ్లన్నింటినీ, ముఖ్యంగా మన నియోజకవర్గాన్ని కూడా గాలికి వదిలేసింది. అసలు ఎక్కడా కూడా ఐదు సంవత్సరాల్లో ఒక తట్టెడు మట్టి వేసిన పాపాన్ని పోలేదు. రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా మా నియోజకవర్గంలో కూడా రోడ్లన్నీ మరీ అధ్వానంగా తయారయ్యాయి. మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నిబద్ధత, దూరదృష్టి కలిగిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలయికతో మోదీ గారి సహాయంతో రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. అందులో భాగంగా మా నియోజకవర్గంలో గత ఐదేళ్లలో రోడ్ల పరిస్థితి చూసి ఇక్కడ రోడ్ల మీద ప్రయాణికులు, ప్రజలు, సామాన్య ప్రజలు అటు రోడ్ల వెంబడి ప్రయాణించాలంటేనే భయపడి బాధపడడం జరుగుతుంది. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు గత ఎలక్షన్లో క్యాన్వాసింగ్ తిరిగితేనే ఆ ఊరి ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడున్న ప్రజలు, ముఖ్యంగా ఆడవారు, ఆడపడుచులు, వృద్ధులు, చంటి పిల్లలు, తల్లులు అందరూ కూడా మా రహదారులు గురించి, వాటిని అధ్వాన పరిస్థితి వివరించి వాటిని గురించి మేము ఎంత ఇబ్బంది పడుతున్నాము అన్నది వారు ప్రతి చోట ఏ గ్రామం వెళ్ళినా నాకు ముఖ్యంగా చెప్పిన ప్రధాన సమస్య మన నియోజకవర్గంలో రహదారులు. గత ఇరవై ఏళ్ల కల ఈ ఉత్తర కంచి పెద్దిపాలెం గోకవరం రోడ్డు, దీని గురించి గత గడిచిన కాలంలో ప్రజాప్రతినిధులైతేనే నా భర్త దివంగత నేత కూడా దీని మీద పోరాటం చేసి పాదయాత్ర చేయడం జరిగింది. అధికారంలోకి రాగానే నేను తప్పకుండా ఈ రోడ్డును వేస్తానని ఆనాడు రాజా గారు హామీ ఇవ్వడం జరిగింది. గత ప్రజాప్రతినిధి హయాంలో ఇరవై ఏళ్ల ఈ కల జరగని ఇది నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నా చేతుల మీదుగా ఈ రహదారులు వేయడం అన్నది నా అదృష్టంగా భావిస్తున్నాను. అంతేకాదు, టీ.రాయవరం రోడ్డు, అది ఇప్పటి వరకు దానికి తారు రోడ్డు అన్నది లేదు. మొట్టమొదటిసారిగా నా మా ఎన్డీ ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం నాయకుల సహకారంతో నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నా చేతుల మీదుగా ఆ రోడ్డు కూడా తారు రోడ్డు వేయడం అన్నది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఏదైతే మా ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా సమాంతరంగా ముందుకు తీసుకువెళ్తుంది. ఇదంతా ప్రజలు గమనించాలి. ఇచ్చిన గత ఎలక్షన్లో ఇచ్చిన హామీలని ఒక్కొక్కటిగా నిలబెట్టుకుంటూ, సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ, దాంతోపాటు సంపదను ఎలా సృష్టించాలి అని మా నాయకులు దాన్ని ఆలోచించి దాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు పరుగులెట్టిస్తున్నారు. ఇదే కాదు, నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలోని సిమెంట్ రోడ్లు, ఊరికి బీటీ రోడ్లు, వీటిలన్నిటి మీద మేము దృష్టి పెట్టి నేను శాసనసభ్యురాలుగా ఎన్నికైన వెంటనే మన సీఎం గారి దగ్గరికి, డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వెళ్ళి మా నియోజకవర్గంలో ఉన్న రోడ్ల పరిస్థితులన్నింటినీ ఈ ఆరు ఏడు నెలల కాలంలోనే నేను నాలుగు సార్లు వారిని వెళ్ళి కలిసి మా రోడ్ల పరిస్థితులు ఎంత అధ్వానంగా ఉందో వివరించడం జరిగింది. వారు అనుకూలంగా స్పందించి త్వరలోనే తొందరగా ఆరు ఆరు నెలల కాలంలోనే ఈ రోడ్లన్నీ శాంక్షన్ చేయించడం జరిగింది. వీటిలన్నిటికీ ఈ సందర్భంగా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు. మా నియోజకవర్గం ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం ఇప్పుడు
రాబోయే కాలంలో కూడా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకువెళ్తాం. దానికి అందరూ కూడా నాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్ని కోట్లు అయిందండి?
శంకుస్థాపన చేసాము. గోకవరం, ఉత్తర కంచి, పెద్దిపాలెం గ్రామ, రాయవరం గ్రామాల్లో చేసిన శంకుస్థాపన. పెద్దిపాలెం నుండి గోకవరం రోడ్డు ఒక కోటి నలభై లక్షలు, అదేవిధంగా ఉత్తర కంచి నుంచి పెద్దిపాలెం రోడ్డు ఒక కోటి నలభై ఐదు లక్షలు, లంపకలావ నుంచి టీ రాయవరం రోడ్డు ఒక కోటి పన్నెండు లక్షలు, మొత్తం మూడు కోట్ల అరవై ఒక్క లక్షల పెట్టుబడితో ఈ రోడ్లన్నింటినీ వేయించడానికి మన నాయకుల సహకారంతో ఈ శాంక్షన్ చేయించడం జరిగింది. త్వరలోనే వీటన్నిటికీ ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలు ఏదైతే గత ఇరవై ఏళ్ళుగా ఇబ్బందులు పడుతున్నారో వాటిని అన్ని దృష్టిలో పెట్టుకుని తొందరలోనే వారి కష్టాలు బాధలన్నీ తప్పకుండా నెరవేరుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రెండో దశలో మూడు కోట్లతోటి మన కాన్స్టిట్యున్సీకి ప్రతి వీధిలోని సీసీ రోడ్లు, అదేవిధంగా తొందరలోనే బీటీ రోడ్లు కూడా వేయడం జరుగుతుంది.